మనం ఇప్పుడు ఖైరతాబాద్ గణేష్ విగ్రహం దగ్గర ఉన్నాము. అక్కడ చూడండి, ఆ గణేష్ విగ్రహం ఏంటంటే సప్తముఖ మహాశక్తి గణపతి అంట. ఈ ఇటువైపు బాలరాముడు, అటువైపు రాహుకేతులు ఉన్నారు. ఇక్కడ మహావిష్ణువు లక్ష్మి వివాహము, అటువైపు శివుడు పార్వతి వివాహము అనేది మనకు కనిపిస్తుంది. మన సబ్జెక్టు ఆ ఖైరతాబాద్ గణేష్ విగ్రహము కాదు. మన సబ్జెక్ట్ ఏంటంటే హైదరాబాద్లో మొట్టమొదటి వినాయక విగ్రహం ఎక్కడ పెట్టారు, మీకేమన్నా తెలుసా? ఫస్ట్ హైదరాబాద్ లో ఇక్కడ పెట్టారు.
ఇక్కడనే పెట్టారు.
ఈయన మీ పేరేం పేరు సార్?
రాజు. రాజు.
రాజు అనే ఈయన మనకి చెప్పడం ఏంటంటే హైదరాబాదు నగరము అంటేనే ఖైరతాబాద్ వినాయకుడు. అలాంటి ఖైరతాబాద్ వినాయకుడితో పాటు గణేష్ ఉత్సవ కమిటీ, గణేష్ ఉత్సవాలు అనేవి చాలా పెద్ద ఫేమస్. కానీ ఈయన, నేను అడిగాను, ఫస్ట్ స్టాచ్యూ ఎక్కడ పెట్టి ఉంటారు, తొలి విగ్రహం ఎక్కడ పెట్టి ఉంటారు అంటే ఖైరతాబాద్లోనే అంటున్నాడు. అది నిజమా కాదా మనం ఒక రీసెర్చ్ చేసి తెలుసుకుందాం రండి. ఏది ఏమైనప్పటికీ ఖైరతాబాద్ అంటేనే చాలా భారీ ఎత్తున ఇక్కడ వినాయక ఉత్సవం జరుగుద్ది. ఇది ఏంటంటే హైదరాబాద్ ఐకానిక్ గణేష్ ఫెస్టివల్కి ఒక ఫ్లాగ్షిప్ కెప్టెన్సీని నిర్వహిస్తుంది. అసలు ఈ గణేష్ ఉత్సవ కమిటీ, ఈ విగ్రహాలు, ఆ తర్వాత వీటిల్లో తొలి విగ్రహం ఏదనే ఒక రీసెర్చ్లో మనం రావడంలో భాగంగా ఇదిగోండి, అటు చూడండి ఎంత భారీ ఎత్తున ఈ విగ్రహం కట్టారు చూడండి. దాని తోడు ఈ ఏడాది అయోధ్య బాలరాముడి యొక్క ఆలయం కూడా ఓపెన్ కావడంతో, ప్రారంభోత్సవం ఏర్పడడంతో అయోధ్య బాలరాముడి యొక్క ఆ స్టాచ్యూ పక్కన పెట్టారు. ఆ తర్వాత రాహుకేతువుల స్టాచ్యూలు కూడా పక్కన పెట్టారు, మీరు చూడండి. తర్వాత ఇక్కడేమో శివపార్వతుల కళ్యాణం, అక్కడ లక్ష్మీనారాయణల కళ్యాణం జరుగుతోంది. ఓవరాల్గా ఈ విగ్రహం ఎలా తయారు చేస్తున్నారు అనే దాని మీద కూడా కొంత మీరు విజువల్స్ చూడొచ్చు. ఒక గడ్డి, ఆ తర్వాత దాంతో ఏమేమి మెటీరియల్ వేస్తారు, ఏం మెటీరియల్ వేస్తారు బాబు, మెటీరియల్ ఏం కలుపుతారు? గడ్డి మట్టి, గడ్డి మట్టి, గడ్డి మట్టి వేసి వాళ్ళని ఈ వినాయకుడి యొక్క విగ్రహాన్ని తయారు చేస్తూ ఉంటారు. ఒకసారి చూడండి, ఎన్ని అడుగులు బాబు ఇది? 70. ప్రస్తుతం అయితే 70 అడుగుల భారీ ఖైరతాబాద్ గణేష్ స్టాచ్యూ అనే నిర్మాణం మీరు చూస్తున్నారు. ఒకసారి చూడండి.
ఇప్పుడు మీరు చూస్తున్నారు నా వెనకాల వచ్చి హైదరాబాద్ సిటీ గ్రంథాలయ సంస్థ బ్రాంచ్ లైబ్రరీ అని ఉంటుంది చూడండి. ఆ ముందు ఇక్కడ ఖైరతాబాద్ గణేష్ విగ్రహాన్ని పెట్టి కొన్నేళ్ల పాటు ఈ ఉత్సవాలు చేస్తున్నారు ఇక్కడ. ఆ తర్వాత ఇక్కడ మీరు చూడొచ్చు, గణేష్ విగ్రహానికి సంబంధించిన తయారీలో భాగంగా ఏమేమి చేస్తున్నారు, ఎలాంటి వర్క్ జరుగుతుందో చూడండి. ఐరన్ రాడ్స్ సంబంధించి కొంత వర్క్ జరుగుతుంది ఇక్కడ, వెల్డింగ్ చేస్తున్నారు. ఇప్పుడు అసలు ఈ ఖైరతాబాద్ గణేష్ విగ్రహము ఆ చరిత్ర ఏందో కొంత తెలుసుకుందాం. ఎవరన్నా మనకి ఈ ఊర్లో ఈ వీధుల్లో చెప్తారేమో చూద్దాం.
కానీ ఇక్కడ మాత్రము మొదటిగా ఇక్కడనే, ఇక్కడ
ఫస్ట్ ఇక్కడే ఏది హైదరాబాద్ సిటీకి,
స్టార్టింగ్ నుండి ఇక్కడికి వెళ్ళి అయింది అది.
హైదరాబాద్ సిటీకి ఫస్ట్ గణేష్ స్టాచ్యూ ఇక్కడ పెట్టారు.
ఆ సిటీకి ఇక్కడ నుండి అదంతా మనకు ఇది ఉండదు కానీ ఇగో ఇది ఇంతవరకు నుండి చిన్నకి వెళ్ళి పెట్టింది.
మీరు చూసారు చిన్నప్పటి నుంచి ఇంత విగ్రహం నుంచి
60 ఏళ్ళ వరకు వెళ్ళి
ఇప్పుడు 70 అడుగులు అంటారు.
70 ఏళ్ళకి వెళ్ళిపోయింది అది. ఇంతనే ఉన్నది, పెంచుతా ఉన్నది.
హైదరాబాద్ సిటీ అంటేనే గణేష్ ఉత్సవాలని ఒక బ్రాండ్ పడిపోయింది. దీనివల్ల బయట కూడా చాలా భారీ ఎత్తున పెడతా ఉంటారు విగ్రహం.
దీనివల్ల పడ్డది.
కానీ ఫస్ట్ విగ్రహం ఎక్కడ పెట్టారో మీకు ఎవరన్నా చెప్పడం కానీ తెలియదు.
నాకు అంత ఐడియా లేదు సార్. ఈ బయట కంట్రీ నుండి, బయట కంట్రీలో ఉండదు అది ఫస్ట్ స్టార్టింగ్ బయట ఉండదు.
కాదు సార్, హైదరాబాద్ లో ఫస్ట్ విగ్రహం ఎక్కడ పెట్టి ఉంటారు?
నాకు అంత ఐడియా లేదు.
ఐడియా లేదు. లేదు. ఇది ఎప్పటి నుంచి పెట్టారని మీ నమ్మకం? ఈ ఖైరతాబాద్
ఎప్పుడైనా 60 ఏళ్ళు, 65, 70 ఏళ్ళలో ఉంటుంది.
నుంచి పెట్టారు.
అప్పటి నుంచి ఇంతవరకు నుండి పెట్టారు. ఇంత
మీరు ఎప్పటి నుంచి ఉన్నారు? ఎప్పటి నుంచి ఉన్నారు ఇక్కడ?
పన్నెండు ఉంటున్నా మేడం.
ఒక 50 ఏళ్ళ నుంచి. 50 ఏళ్ళలో మీరు ఇంత విగ్రహం నుంచి చూశారు. గణేష్ విగ్రహము ఎదురుగా ఉన్న ఒక షాపు దుకాణదారుని మనం అడిగితే ఆయన చెప్పింది ఏంటంటే, ఇంత అప్పటి నుంచి ఈ విగ్రహం చూస్తున్నాం 60-70 ఏళ్ళ నుంచి, ఇప్పుడు అది 70 అడుగులు ఉంది. ఒక సమయంలో అది భారీ ఎత్తున పెడితే మళ్ళీ తగ్గించుకుంటూ వస్తున్నారు కదా. ఎంత హైట్ వరకు వెళ్ళింది?
ఇప్పుడు ప్రస్తుతానికైతే 70 అడుగులు అంటున్నారు వాళ్ళు.
అంతే. మీరేం గమనించట్లే, ఎదురుగా ఉంటారు కదా.
అదే 70 అడుగులు అంటారు, మనం చూస్తాం 70 అడుగులు.
ఈయన ఏంటంటే అది దాన్ని ఒక జనరల్ థింగ్ గా తీసుకొని అది పెరగడము తగ్గడము చూస్తా వచ్చాడు. ఆయన పర్టికులర్ గా ఇది అని చెప్పలేకపోతున్నాడు. మళ్ళీ ఇంకా ఎవరినైనా అడిగి తెలుసుకుందాం రండి.
అప్పుడు మనం లేము.
అయినా ఒక అడుగు నుంచి పెట్టారని విన్నారు.
అవును, 70 అడుగులే.
ఇప్పుడు 70 అడుగులు అయింది. హైట్ ఎంత ఫైనల్ గా ఎంత పోయింది?
ఫైనల్గా 80 వరకు పోయింది అది.
పోయింది.
అవును,
మీరు విన్నారు ఆ రోజులు చూసారు.
80 వరకు పోయింది అది. సామాన్యంగా అయితే 70 అంటే 70 ఉండేది, ఎక్కువ ఉంటుంది.
ఒక్కొక్క అడుగు తగ్గించుకో వస్తున్నారు.
తక్కువ ఇంకా తక్కువ చేయలేదు. 70 ఇయర్స్ అని 70 చేసిర్రు.
అయితే ఫస్ట్ విగ్రహం హైదరాబాద్ లో ఎక్కడ పెట్టింటారు మీరు అనుకుంటున్నారు?
మనకు ఐడియా లేదు సార్.
ఓకే, thank you. మంది ఈ వినాయకుడి గురించి తెలుసా లేదా అని కూడా అడుగుతున్నాము, వాళ్ళు తెలియదనే చెప్తున్నారు. పోదాం బండి, ఇంకా కొద్దిగా ఒక పోరాటం చేసి ఒక విషయాన్ని తెలుసుకుందాం. మనం ఇప్పుడు ఖైరతాబాద్ వినాయకుడి యొక్క విగ్రహం పక్కనే ఒక డబ్బా ఉంటుంది, పాన్ డబ్బా. ఈ పాన్ డబ్బాకి సంబంధించిన యజమాని విజయలక్ష్మి గారు ఖైరతాబాద్ వినాయకుడు ఏంటి, ఆయన ఎప్పటి నుంచి మొదలయ్యాడు, అసలు హైదరాబాద్ లో తొలి విగ్రహం ఎక్కడ పెట్టారు, ఇవన్నీ మాకు మీరు చెప్పాలి.
తొలి విగ్రహము వాళ్ళ పెద్దనాయన పెట్టిండు, శంకరయ్య.
ఎవరు ఆయన? శంకరయ్య.
ఆయన పెట్టిండు. ఆయన పెట్టి ఇప్పుడు 60-70 సంవత్సరాలు అవుతుంది. ఆ చిన్న గణేషుని అప్పటి నుంచి షురువు అయింది అనమాట.
ఓకే
అప్పటి నుంచి ఇప్పటి వరకు ఇప్పుడు 70 అడుగులు వినాయకుని పెడుతున్నారు ఇప్పుడు.
ఓకే. ఎంత హైట్ ఎంత ఉంది ఎక్కువగా
హైట్ ఇప్పుడు 70 అడుగులు పెట్టిండ్రు. ఇంతకు ముందు ఒక్కొక్క అడుగు ఒక్కొక్క అడుగు పెంచుకుంటూ వచ్చిండ్రు.
ఇంతకుముందు అసలు? ఎంత అయింది అప్పటికి?
అప్పటికి పోయిన సంవత్సరంకు 62 అయిందనమాట. 62 అడుగులు పెట్టిండ్రు. అంతవరకే ఆగింది. ఇప్పుడు మళ్ళా 70 అడుగులు పెడుతున్నారు.
ఒక సమయంలో 80 అడుగుల వరకు వెళ్ళింది, ఆ తర్వాత తగ్గించుకుంటా వస్తున్నారు.
లే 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 లే, 80 సంవత్సరం 80 పెట్టలే.
హైట్ 80 అయింది.
అయిందట,
హైట్ 80 అయింది.
అయింది కదా.
80 అయింది. నేను ఇప్పుడే చెప్పినా కదా.
80,
80 నుంచి తగ్గించుకుంటా వస్తున్నారు పెంచట్లా. అది
అది 80 నుంచి తగ్గించుకుంటూ వచ్చిర్రు. ఇప్పుడు 70 వరకు వచ్చింది.
70 వరకు. మీరు ఎప్పటి నుంచి చూసారు ఇది?
అయితే మేము ఇక్కడ వచ్చిన ఖైరతాబాద్ లో ఉన్నదే ఇక్కడ.
మీరు పుట్టిందే ఇక్కడ?
మేము ఇక్కడ ఉన్నదే అంతా ఇక్కడనే. అప్పుడు 40 రోజులు పెడుతుండ్రి. రోజు ఒక డ్రామా అవుతుండే, రోజు ఒక ఫంక్షన్ అవుతుండే, పాటలు గీటలు 41 రోజులు పెడుతుండ్రు అప్పుడు.
ఇప్పుడు తగ్గింది, మండలం పెట్టేవాళ్ళు.
ఇప్పుడు తీసేసిండ్రు. గవర్నమెంట్ నుంచి ఆర్డర్ వచ్చింది.
ఓకే
పెద్ద గణేషుని దిక్కు నుంచి చిన్న గణేషులు అన్ని ఆగిపోతున్నాయి, అందుకే జల్దీ తీసేయాలని గవర్నమెంట్ నుంచి ఆర్డర్ వస్తే తీసేస్తున్నారు అనమాట.
ఓకే.
ఒక రోజు ముందు తీసేస్తున్నారు.
11 రోజులు, అది 11 రోజులకే తీసేస్తున్నారు.
1 day before 1 day ముందు తీసేస్తున్నారు.
అట్లా తీసేస్తున్నారు అన్నమాట. అట్లా
ఇంకా మీకేం తెలుసు?
ఈయన వర్కింగ్ చేస్తాడు.
ఓకే, అసలేని వర్క్ ఎట్లా జరుగుతుంది చెప్పండి.
వాళ్ళు చెప్పలేరా?
మేము డ్రామాలు కూడా వచ్చి చూసేవాళ్ళము. రాత్రి పూట వచ్చి ఈడ కూర్చొని డ్రామాలు
ఏం చూసేవాళ్ళు?
కమలాసన్ డాన్స్ చేసిండు
అన్ని డాన్సులు.
కమలాసన్ డాన్స్ చేశాడు ఇక్కడ.
ఇక్కడ కమలాసన్ డాన్స్ చేసిండు.
కమలాసన్ ఏం సినిమా అది?
ఏది సాగర సంగమం.
సాగర సంగమం.
సినిమా యాక్టర్లు వస్తారు, సినిమా యాక్టర్లు తీస్తారు, గుర్రాలు ఉండే, గుర్రాల మీద ఇదంతా డాన్స్ చేసిండు ఆయన.
అప్పుడు గుర్రాలు ఉండే, గుర్రాల ముందర డాన్స్ చేసిండు.
షూటింగ్ జరిగింది
షూటింగ్ జరిగింది.
ఒక పాట మీద
ఒక పాట మీద, సాగర సంగమం.
సాగర సంగమం.
సాగర సంగమం దాని మీద ఇదంతా షూటింగ్
ఓకే, ఏం పాట అది గుర్తుందా?
తక్కిన తక్కిన తక్కిత తక్కిత తందాన.
అది ఇక్కడ జరిగిందా?
మళ్ళీ ఇక్కడనే అయింది. మళ్ళీ అది
అది బావిలో అయ్యింది కదండి.
ఇక్కడ అయింది.
బావిలో అయింది, బావిలో అయింది.
కాదు, ఇంకోటి ఏదో జరిగింది.
అదేదో పాట ఉన్నది కానీ అది గుర్తులేదు.
అదే పాట ఉన్నది. ఈయన
ఓకే
అది ఆ పాట ఇక్కడనే షూటింగ్ జరిగింది. సినిమా యాక్టర్లు వస్తారు,
గుర్రాల ముందు డాన్స్ చేస్తాడు.
ఓకే,
అందరు వస్తారు. కమలాసను, ఆయన పేరేంది రా, ఇంకో ఆయన పేరు,
శారద, కమలాసన్, శారద,
కె విశ్వనాథ్.
వీళ్ళందరూ వచ్చిండ్రు.
హరిబాబు.
అదేంటి జయప్రద, జయప్రద వాళ్ళందరూ వచ్చి సినిమా చూసిండ్రు.
జయప్రద చేసుకున్నారు. ఇంకా ఏమేమి చూశారు
మస్తుగా చూసినామండి, గుర్తుంటదా ఇక.
గుర్తుండదా?
తీసే టైంలో రోజు రేపు తీస్తారనంగా గణేశుడు ఎట్లా పుట్టిండు, ఎట్లా అయ్యిండు, ఇగో ఈ డ్రామా చేస్తురు అన్నమాట గణేశుని గురించి
ఇక్కడ
అప్పట్లో,
అప్పట్లో
అప్పట్లో.
ఇప్పుడు కాదు.
ఆ శంకరయ్య ఎవరు, ఆయన ఏం చేసేవాడు ఈ విగ్రహం పెట్టిన ఆయన?
ఇప్పుడు
ఆయన కాంగ్రెస్ లీడర్ ఉండే.
ఓకే,
గణేశుని పెట్టిన ఆయన ఇప్పుడు అబ్బాయి ఉన్నాడు కదా, వాళ్ళ పెద్దనాయన
ఆయన కాంగ్రెస్ లీడరా?
కాంగ్రెస్ లీడర్ ఉండే
లీడరు. ఈ బిల్డింగ్ కూడా ఆయనే కట్టించిండు అప్పుడు.
ఆయన కట్టించిండు.
ఇది ఓ
శంకరయ్య బిల్డింగ్ అంటారు అప్పుడు. ఇప్పుడేమో లైబ్రరీ అంటారు కానీ అప్పుడు శంకరయ్య బిల్డింగ్ అందరు.
ఆయన ఓన్గా కట్టించిన
ఓన్గా కట్టించిన దానిలో ఇప్పుడు లైబ్రరీ ఉందా?
లైబ్రరీ.
శంకరయ్య కట్టించిండు అనమాట అది.
ఎన్నో విషయాలు తెలియవు మాకు. ఎన్నో విషయాలు తెలియవు.
తెలివై ఇవన్నీ జరిగి
కమలాసన్ వచ్చాడని, శంకరయ్య బిల్డింగ్ అని మేమేమనుకుంటాము, హైదరాబాద్ లైబ్రరీ అనుకుంటాం.
లైబ్రరీ ఇప్పుడు లైబ్రరీ అయింది.
ఎట్లా అంటే బిల్డింగ్ అంటేనే గుర్తుపడతారు అందరూ. లైబ్రరీ ఖైరతాబాద్ పెద్ద గుర్తుపడదు, శంకరయ్య బిల్డింగ్ అంటేనే గుర్తుపడతారు.
గుర్తుపట్టు. మీరు చిన్నప్పటి నుంచి చూసారా?
నేను చిన్న, నాకు 40 ఇయర్స్, నాకు నేను చిన్నప్పటి నుండి చూస్తాను.
ఓకే, చూశాను. అప్పుడు ఎంత ఉండే విగ్రహం మీరు చూసినప్పుడు?
అప్పుడు ఒక 5 feets 6 feet ఉండే సార్ ఆ టైంలో.
ఉండేది. ఓకే
ఇప్పుడు అంటే పెరుగుతా వచ్చింది.
ఓకే, మీరు చూసినప్పుడు మీరు ఎన్నేళ్ళు మీకు ఇప్పుడు?
ఉండే విగ్రహం ఇంత
మీకు ఎన్నేళ్ళు ఇప్పుడు?
మనకాడ ఇప్పుడు 70.
70 అంటే మీరు అప్పుడే మీరంటే 5 ఏళ్ళు ఉన్నప్పుడు చూసుంటారేమో కదా, 65 ఏళ్ళు అంతే.
చూసాను అప్పటి నుంచి చాలా ఫేమస్ అన్నమాట గణేశుడు అంటే.
అవును. హైదరాబాద్ లో ఫస్ట్ విగ్రహం ఎక్కడ పెట్టారు?
కానీ ఫస్ట్ విగ్రహం ఇక్కడనే పెట్టిండ్రు.
హైదరాబాద్ మొత్తానికి ఫస్ట్ ఇది
మొత్తానికి ఇదే విగ్రహము. సిటీ అంతా ఇదే పెద్ద విగ్రహం.
హైదరాబాద్ మొత్తానికి ఇదే ఫస్ట్ విగ్రహం.
అది మనకు తెలియదు స్వామి.
అవును అవును సార్, అవును నిజం, ఎక్కడ పెట్టలేదు.
అవునా? నిజం. నాకు ఎక్కడ పెట్ట, నాకు నా అన్వేషణలో హైదరాబాదు ఫస్ట్ విగ్రహం ఇదే అని చెప్పి ఒక ఆయన చెప్పాడు, రాజు అని. మళ్ళీ విజయలక్ష్మి గారు చెప్తున్నారు ఇదే విగ్రహం, ఫస్ట్ విగ్రహం ఇదే.
ఇదే విగ్రహం, ఫస్ట్ విగ్రహం ఇదే. ఇదే ఖైరతాబాద్ ఖైరతాబాద్ పెద్ద వినాయకుడు అంటే ఇదే ఫేమస్ అంతా ఆల్ ఇండియా ఇదే.
సరే, నేను రీసెర్చ్ చేసి కనుక్కుంటా. ఫేమస్ ఓకేలే, ఫస్ట్ విగ్రహం ఏది? ఇదే. మీరు గ్యారంటీ, మీరు విన్నారు.
ఫస్ట్ ఈయనే పెట్టిండు, గ్యారంటీ. ఫస్ట్ విగ్రహం ఇదే.
ఓకే, సరే, ఓకే.
ఓకేనండి.
విజయలక్ష్మి గారు ఆమె సీనియరు, 70 ఏళ్ల సీనియర్ సిటిజన్, 70 ఏళ్ల వయో అధికురాలు ఆమె. ఆమె చెప్పేదాన్ని బట్టి ఖైరతాబాదు వినాయకుడు ఇంత అప్పుడు చూశారు మీరు. అప్పటి నుంచి ఇది 80 అడుగులకు వెళ్ళడము, మళ్ళీ ఒక్కొక్క అడుగు తగ్గుకుంటా రావడము, ఈరోజు 70 అడుగుల విగ్రహము, అది కూడా సప్తముఖ వినాయక విగ్రహంగా పెట్టారు ఇక్కడ. మరి హైదరాబాద్కి ఇదేనా ఫస్ట్ విగ్రహము? మనం సాగర సంగమం కమలాసన్ వచ్చి ఇక్కడ షూటింగ్ చేశాడంట, జయప్రద వచ్చిందంట. ఇంకా ఆ తర్వాత ఎన్నెన్నో ఇక్కడ ఇవి జరుగుతుంటాయి, ప్రోగ్రామ్స్ జరుగుతుంటాయి,
పాటలు
పాటలు, ఎన్నెన్నో ప్రోగ్రామ్స్ చేస్తుంటారు.
ప్రోగ్రాంలు అన్నీ.
ఓవరాల్గా అయితే
వాళ్ళు హీరో ప్రముఖులు, రాజకీయాలు అందరు వస్తారు.
ప్రముఖులు వస్తారు, సినీ రాజకీయ ప్రముఖులు అందరూ వస్తారు. అయితే తొలి విగ్రహం ఇదేనా? ఇంకా కొంత రీసెర్చ్ చేద్దాం. హైదరాబాద్కి ఫస్ట్ విగ్రహం ఇదేనా లేకపోతే ఇంకేదన్నా ఉందా చూద్దాం రండి. ఓకే అండి, thank you. Khairatabad విగ్రహం అంటేనే హైదరాబాద్ గణేష్ ఉత్సవానికి ప్రసిద్ధి. ఫస్ట్ విగ్రహం హైదరాబాద్లో ఇదేనా, ఇంకేదన్నా ఉందా?
అతిపెద్ద విగ్రహం ఇదే ఖైరతాబాద్.
మొదటి వినాయక విగ్రహం
మొదటి వినాయకుడు ఇక్కడే.
ఇదే.
హ్మ్.
ఇదే మొదటి వినాయకుడు ఇక్కడే, అతి పెద్దది ఇక్కడే హైదరాబాద్కి.
ఇది ఖాయం చేసుకోవచ్చు మేమంతా.
100% ఖాయం చేసుకోవచ్చు.
100% చేసుకోవచ్చు.
ఆ! ఖాయం చేసుకోవచ్చు.
ఎప్పటి నుంచి చూస్తున్నారు ఈ విగ్రహాన్ని మీరు? ఎప్పటి నుంచి ఉన్నారు ఇక్కడ?
నేను ఇప్పుడు మేము చిన్నప్పటి నుంచి, మేము పుట్టక ముందు అప్పటి నుంచి కూడా ఉంది ఇది.
ఇక్కడే.
హ్మ్. మా తాత, మా తండ్రి, మేము అంత ఇక్కడే.
ఎంత ఎత్తులో చూశారు మీరు?
అంటే నేను చూడ్డం అయితే నేను ముందుగాల 15, 20 ఫీట్ల నుంచి అప్పుడు మాకు కొంచెం గుర్తుందన్నట్టు. అప్పుడు నేను 6వ తరగతో, 7వ తరగతో ఉండే.
ఓకే, మీ పేరు?
నా పేరు కిషోర్ కుమార్ అండి.
ఓకే, ఈ ఏరియానే మీది.
హ్మ్. ఆ! ఇదే ఏరియా ఖైరతాబాద్ లోకల్. హ్మ్.
అయితే మీకు తెలిసింది కానీ మీరు ఎవరన్నా చెప్పింది వినడం కానీ తొలి విగ్రహం ఇదే అన్న విన్నారా?
ఆ! అలాగే విన్నాం మేమైతే.
అవునా?
హ్మ్.
జరిగి ఉండొచ్చు. హైదరాబాద్లో ఇక్కడ తప్ప ఇంకెక్కడ పెట్టలే.
అంటే తొలి విగ్రహం అంటే ఇది ఇప్పుడు విగ్రహం పెట్టడం కాదండి ఇది. వందల ఏళ్ల నుంచి కూడా విగ్రహాలు పెడుతున్నారు. వారి వారి బస్సులలో పెడుతున్నారు. కానీ అతి ప్రఖ్యాతిగాంచిన విగ్రహం మాత్రం ఖైరతాబాద్ విగ్రహం అని చెప్పేసి అలా.
ఎలా అంత ప్రఖ్యాతిగాంచింది మీ ఉద్దేశంలో?
ఎలా అంటే ఇక్కడ వినాయకుడు కొన్ని సంవత్సరాల నుంచి, 70 సంవత్సరాల నుంచి ఒక అడుగుతోటి మొదలుపెట్టి ఈరోజు 70 అడుగుల వరకు వచ్చింది.
ఒక సమయంలో 80 అడుగుల వరకు పోయిందండి.
లేదు, ఎప్పుడు పోలేదు. పోలేదు. హ్మ్.
అడుగడుగు తగ్గిస్తారని కూడా అన్నారు.
అడుగు అడుగు తగ్గిస్తారని అంటే తగ్గిస్తారు. 100% తగ్గిస్తారు. తగ్గారని ఏం లేదు. కాకపోతే ఇది 70వ సంవత్సరం కాబట్టి 70 అడుగులు చేసినారు. దాని తర్వాత మెల్లమెల్ల వాళ్ళే తగ్గిస్తా ఉంటారు. ఒక్కొక్క అడుగు అలా తగ్గిస్తా ఉంటారు.
ఇది 70 సంవత్సరం కాబట్టి 70 అడుగు.
ఆ!
ఓ, ఇది కొత్త విషయం.
ఆ!
Thank you. ఇప్పటికీ మనం మూడో వ్యక్తి నాకు చెప్పడం ఏంటంటే హైదరాబాద్కి తొలి విగ్రహం కూడా ఇదే. ఈ రోజున దీన్ని 70 అడుగుల విగ్రహంగా పెట్టడం వెనక అర్థం ఏంటంటే 70 ఏళ్ళు అయినాయి ఈ విగ్రహం పెట్టడము, అందుకని ఇది 70 అడుగుల విగ్రహము అని చెప్పి అంటున్నారు. దీనిలో నిజానిజాలు ఎంత, ఇంకా మనం ఏదైనా రీసెర్చ్ చేసి మరిన్ని వివరాలు తెలుసుకోగలమా? ప్రయత్నం చేద్దాం, పదండి.